మన ఎమ్మెల్యే Amilineni Surendra Babu గారి పల్లెబాట కార్యక్రమం గ్రామాల్లో విజయవంతంగా సాగుతుంది. పల్లెబాటలో భాగంగా దురదకుంట గ్రామాన్ని మండల అధికారులతో కలిసి పర్యటించడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు అందుతున్న తీరు, గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పల్లెబాట సాగుతుంది. మండలంలోని అన్ని శాఖల మండల అధికారులు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజల సమక్షంలో ఎమ్మెల్యే గారు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుని అధికారులతో ఆ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. దురదకుంట గ్రామంలో ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు అన్ని వాడల ప్రజలతో కలివిడిగా తిరుగుతూ వారికేమైనా సమస్యలు ఉన్నాయేమో అని తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి అధికారులకు అక్కడక్కడ ఆదేశాలు ఇస్తూ వారి మధ్యనే సహబంతి భోజనాలు చేస్తుండటంతో ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.